నమస్తే రైతు సోదరులకు, మీరు చూస్తున్నారు భీమన్న టుడే టమోటా రేట్స్. ఈరోజు తేదీ వచ్చేసి 28వ తేదీ 1వ నెల 2026వ సంవత్సరం జనవరి. ఈరోజు బుధవారం. ఈరోజు మన మలకలచెరువు KGN MARKET టమోటా ధరలు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక మన వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి వీడియో రికమెండేషన్ అవుతుంది. ఇక KGN MARKET tomato ధరలు 4 గంటల వరకు జరిగిన వేలంపాట ధరలు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక సూపర్ టాప్ వచ్చేసి ₹220. ఇక ఫస్ట్ రకం వచ్చేసి 120, 150, 170, 200. ఇక సెకండ్ రకం వచ్చేసి 70, 80, 90, 100, 110, ₹120. ఇక థర్డ్ రకం వచ్చేసి 20 రూపాయల నుంచి స్టార్టింగ్, 20, 50, ₹70. ఇక మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్ టాప్ వచ్చేసి ₹220. అది 4 గంటల వరకు జరిగిన వేలంపాట ధరలు మాత్రమే. ఇక ఇంకా మలకలచెరువు KGN MARKET ధరలు వేలంపాట జరిగేది ఉంది. నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను.